Hi, hello, welcome to N9 Media. ఆడవాళ్ళు తమ సొంత ఇల్లు తాము నిర్మించుకోగలరు అనే విషయం తెలియని వాళ్ళకి వీడియో అంకితం. మగజాతి ఆణిముత్యాలను చూస్తే బాధేస్తుంది. ఆడవారికి సొంతిల్లు ఉండదు, వాళ్ళు ఉంటున్నటువంటి ఇంటి మీద వారికి హక్కు లేదు అని కడలి సత్యనారాయణ అనే రచయిత్రి చెప్పేదాకా మాకు సొంతిల్లు లేదు అని తెలియని, గుర్తులేని, బయటకు చెప్పలేని వాళ్ళు వీళ్ళంతా. పట్టుమని 25-30 ఏళ్ళు కూడా లేని వాళ్ళు కౌంటర్ వీడియోలు చేసి తమ బాధను వెళ్ళగక్కుతున్నారు. ఆమె చెప్పిన అంశాలపై అభ్యంతరం దాన్ని సరైన రీతిలో వ్యక్తం చేయాలి. కానీ ఆమె చెప్పిన అంశాన్ని వ్యంగ్యంగా మార్చేసి ఆమె మాటల్లో లేని కొత్త అర్థాలను సృష్టించి మరీ తృప్తి పడుతున్నారు. ఇన్నేళ్లుగా వాళ్ళు చూసిన ఉదాహరణలను తీసుకుని మరీ ట్రోల్ చేస్తున్నారు. అనేక తరాల పాటు ఆడవాళ్లకు హక్కులనేవే లేవని, ఇప్పటికీ చాలా మందికి అనేక హక్కులు దూరంగా ఉన్నాయని ఏమాత్రం అవగాహన లేని వాళ్ళే వీళ్ళంతా. ఆస్తి కొనుగోలు విషయాల్లో, ఆస్తి పంపకాల విషయాల్లో ఆడవాళ్ళని సంప్రదించని, నోరెత్తని వాళ్ళు ఇవాల్టికి మన చుట్టూ ఉన్నారు. బిడ్డను కనటం మాత్రమే అమ్మల వంతు. వాళ్ళు ఏం చదవాలి, ఎవరిని పెళ్లి చేసుకోవాలనే నిర్ణయాధికారాలన్నీ తండ్రులవే అని తీర్మానించేవారు మన బంధువర్గంలోనే కనిపిస్తారు. ఇవన్నీ తెలియక కొంత, తెలిసిన సమస్య తమది కాదన్న చులకన కొంత కలిసి వాళ్ళు చేస్తున్న ట్రోలింగ్కు వెన్నుదన్నుగా నిలుస్తోంది. ఎంతమంది స్త్రీలకు వాళ్ళ తండ్రి ఆస్తిలో భాగం వచ్చింది? చట్ట ప్రకారం రావడం కాదు, నిజంగా మనస్ఫూర్తిగా ఎంతమంది మగవాళ్ళు తమ కూతుళ్లకు ఆస్తులు అప్పగించారు? ఎంతమంది కొడుకింట్లో ఉన్నంత స్వేచ్ఛగా కూతురి ఇంట్లో ఉండగలుగుతున్నారు? ఎంతమంది ఇల్లు వాళ్ళ ఇళ్లల్లో ఉండే స్త్రీల పేరిట ఉన్నాయి? ఎంతమంది స్త్రీలు పై చదువులకో ఉపాధి మార్గాల అన్వేషణకో తండ్రిని ఆస్తిని నమ్ముకోగలుగుతున్నారు, అమ్ముకోగలుగుతున్నారు? ఇవన్నీ చర్చకు రావాల్సిన ప్రశ్నలే కదా. ఇల్లంటే నాలుగు ఇటుకలు, ఓ పైకప్పు ఉన్న స్థలం మాత్రమే కాదు, ఓ భద్రత, ఓ భరోసా, జీవితాంతం ఎవరు ఇక్కడి నుంచి తమను వెళ్ళగొట్టలేరన్న నమ్మకం. ప్రేమ వివాహం చేసుకుందని కూతుర్ని గడప తొక్కనివ్వని తండ్రులు లేరా? తన మాట వినటం లేదని రాత్రికి రాత్రే భార్యని బయటకు గంటిన భర్తలు లేరా? ఉంటే నీ భర్తతోనే ఉండు, తిరిగి మాత్రం రాకు అని తలుపులు మూసేసే పుట్టిండ్లు లేవా? కాలం మారిందని మీరు అనుకోవచ్చుగాక. పేద మధ్యతరగతి కుటుంబాల్లో చాలా చోట్ల నేటికి ఇదే పరిస్థితి కొనసాగుతోంది. అటువంటి పరిస్థితుల్లో ఆడదానికి ఏది భద్రత, ఏది భరోసా, ఏది సొంతిల్లు? ఎవరు కొంటే అది వాళ్ళ ఇల్లు అవుతోంది అని వీడియోల ముందు తీర్మానించే వారికి ఒకే ఒక్క ప్రశ్న: మీ ఇల్లు మీ నాన్నకున్నదేగా? మీ నాన్న మీ ఇంటి బాత్రూమ్ ఎన్నిసార్లు కడిగారు? మీ ఇంటి ముందు ఎన్నిసార్లు ముగ్గులు పెట్టారు? ఎన్నిసార్లు ఇంటి బూజు దులిపారు?
అద్దంలా మెరిసేలా ఇంటి గచ్చంతా ఎన్నిసార్లు తుడిచారు? చుట్టాల కోసం చాపలు మంచాలిచ్చి నేల మీద పడుకున్నారు ఎన్నిసార్లు? ఎన్నిసార్లు సూర్యోదయానికి ముందే లేచి పాల ప్యాకెట్ కోసం ఎదురు చూస్తూ గిన్నెలు కడుగుతూ కూర్చున్నారు? ఇల్లు కొన్నా లేదా కట్టించిన నాన్న ఈ పనులన్నీ ఎందుకు చేయలేదు? ఆ ఇల్లు కొనని అమ్మే ఎందుకు చేస్తోంది? సమాధానం మీరే చెప్పండి. ఒకవైపు మా కులంలో కట్నం 10 లక్షలకు తక్కువ ఉండదు అని గొప్పలకు పోయే మగ మహారాజులే ఆడపిల్లలకు పెళ్లి టైంలో కట్నం ఇస్తాం కదా, మళ్ళీ ఆస్తిలో వాటా ఎందుకు అని ప్రశ్నలు వేస్తున్నారు. నీకు కట్నం ఎందుకు ఇవ్వాలి అని మీకు కాబోయే భావన ఏనాడైనా అడిగారా? కట్నం ఇవ్వమని ఎదిరించారా? నెపమంతా అక్క మీదకో చెల్లి మీదకో తోసేసి మరో ఇంటి అక్కనో చెల్లెలినో కట్న సహితంగా పెళ్లి చేసుకునేది మీరే కదా. ఆనక ఆ కట్నాల మీద వ్యంగ్యాస్త్రాలు వేస్తూ అక్కసు తీర్చుకునేది కూడా మీరే కదా. సొంతిల్లు కావాలంటే నువ్వు సంపాదించుకో అనే ఉచిత సలహాలకు లెక్కే లేదు. ఆడవాళ్ళు తమ సొంత ఇల్లు తాము నిర్మించుకుని మహారాణుల్లాగా బ్రతకగలరు. అనుమానంగా ఉంటే 1993లోనే కవన శర్మ రాసిన ఆమె ఇల్లు అనే కథ చదవండి, తెలుస్తుంది. స్త్రీ తన కాళ్లపై తాను నిలబడాలని బలంగా పూనుకుంటే ఆపడం ఎవ్వరి తరము కాదు, అదొక ప్రభంజనం. కానీ ఆడవాళ్ల సాయం లేకుండా, ఆడవాళ్ల చేయి పడకుండా మగవాళ్ళు కొన్నా కట్టించిన ఇల్లు ఇంటి రూపును సంతరించుకుంటుందా? ఇల్లులాగా ఉంటుందా? అది ఏ నూటికో కోటికో మాత్రమే సాధ్యపడగలదు. ఒక్కరోజు ఇంట్లో ఆడవాళ్ళు నిరసన ప్రకటిస్తే ప్రపంచం తలకిందులవుతుంది. ఇంట్లో ఎవరికి ఏ పని జరగదు. ఇదంతా మీకు అనుభవమే కదా. తాము ఇంతగా కష్టపడుతున్న ఇంటి మీద తమకు హక్కు లేదని తెలిసి ఆడవాళ్ళు ఇంకా ఇంకా ఆ ఇంటి కోసం తపన పడుతూనే ఉన్నారు. తరతరాలుగా చాకిరీ చేస్తూనే ఉన్నారు. ఆ తపనకు చాకిరీకి ఫలితం దక్కడం లేదనే ఈ వాదన, ఆవేదన. ముందు ఈ విషయాలు అర్థం చేసుకోండి.